హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, ఈ మంత్ ఎండింగ్ కల్లా డిఎస్సి నోటిఫికేషన్ మే నెలలో ఎగ్జామ్స్ అనే న్యూస్ వచ్చింది. సో అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో అందుకని చెప్పి నేను సిక్స్టీ డేస్కి ప్లాన్ అనేది రెడీ చేశాను. సో ఇప్పుడు నుంచి అంటే టుమారో నుంచి మీరు స్టార్ట్ చేస్తే మే సెవెన్ are eight కల్లా సిక్స్టీ డే సిక్స్టీ డేస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో సిక్స్టీ డేస్లో ఒక రివిజన్ మొత్తం కంప్లీట్ అవుద్ది. తర్వాత ఎగ్జామ్ ఎప్పుడున్నా సరే సెకండ్ రివిజన్ స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పి ఈ సిక్స్టీ డేస్లోని ఏ సబ్జెక్ట్ ఎన్ని అవర్స్ చదవాలి అనేది నేను మొత్తం కంప్లీట్గా రాశాను. ఈరోజు వీడియోలో కంప్లీట్గా ఎస్జిటికి ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, ఎన్నెన్ని మార్కులు కేటాయిస్తారు, ఒక్కో సబ్జెక్టు డైలీ ఎన్ని అవర్స్ చదవాలి అనేది, ఎస్ఏ వాళ్ళకి కూడా సేమ్ అలానే. సో అవన్నీ తెలుసుకోబోయే ముందు ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం టేబుల్ చూసే ముందు మీకు అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్, నేను టెక్స్ట్ బుక్స్ అనేది ప్రతి line to line notes prepare చేయడం జరిగింది. సో మన దగ్గర అవైలబుల్గా ఉన్న టెక్స్ట్ బుక్స్ ఇవి. Telugu, English, science, social, maths all కంప్లీట్గా థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉన్నాయి. ఒక సైన్స్ మాత్రం టెన్త్ క్లాస్ ప్రెజెంట్ నేను రాస్తున్నాను. సో అది కొంచెం టైం పట్టేలా ఉంది, ఎందుకంటే పాత సిలబస్ కదా. సో బయాలజీ, ఫిజిక్స్ రెండు కూడా రాయాలి కాబట్టి ఒక టెన్త్ క్లాస్ సైన్స్ తప్ప మిగతా అన్ని ఆల్ కంటెంట్ థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉన్నాయి. తర్వాత methodologies Telugu, English, try methods, psychology, perspective education ఇవన్నీ కూడా ఉన్నాయి. దానికి తోడు ఇంగ్లీష్ ప్రాక్టీస్ బిట్స్, అంటే ఇందులో ఏముంటాయంటే ప్రీవియస్ టెట్ డిఎస్సి బిట్స్తో పాటు జనరల్గా కూడా సిలబస్ చూసి నేను రెడీ చేయడం జరిగింది. మొత్తం ఓవరాల్గా కంప్లీట్గా ఉంటాయి. సో ఇందులో పీడిఎఫ్స్ మీకు ఎన్ని కావాల్సిన, ఒకటి కావాల్సిన, రెండు కావాల్సిన, ఇంకా ఎక్కువ కావాల్సినా సరే ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా friends, double seven zero two four three one three two six. మళ్ళీ చెప్తున్నాను, double seven zero two four three one three one three two six నెంబర్కి మీరు పే చేసి ఫోన్పే are Google pay చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే మీరు ఏ ఏ సబ్జెక్టులు రాసారో అది కూడా పెడితే నేను చూసి మనీ చెక్ చేసుకుని వెంటనే పీడిఎఫ్ పెట్టడం జరుగుతుంది. సో మీరు మనీ పే చేసేసాక నేను వెంటనే చూడకపోతే, ఒకవేళ ఆన్లైన్లో లేకపోతే మీకు వెంటనే పీడిఎఫ్స్ కావాలనుకుంటే నార్మల్ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే నార్మల్ మెసేజ్ చేస్తే నేను చూసి అప్పుడు వాట్సాప్ ఆన్ చేసి నేను మనీ చెక్ చేసుకొని మీ పీడిఎఫ్ అనేది పంపించడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్స్ అనేవి థర్డ్ నుంచి నైన్త్ వరకు న్యూ సిలబస్, టెన్త్ అనేది old syllabus. Telugu text book grammar topic wise రాయడం జరిగింది. ఇంగ్లీష్ కూడా text book grammar topic wise రాసాం. Telugu content first class tenth class వరకు, ఇంగ్లీష్ కంటెంట్ థర్డ్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. తర్వాత టెక్స్ట్ బుక్ మ్యాథ్స్ చూడండి ఫ్రెండ్స్, టూ హండ్రెడ్ థర్డ్ నుంచి టెన్త్ వరకు ఎవ్రీ చాప్టర్లో ఎవ్రీ ఎక్సర్సైజ్లో ప్రతి ప్రాబ్లం కూడా ప్రొసీజర్తో ఉంటుంది. సో ఈ విధంగా తర్వాత సైన్స్, సోషల్ మొత్తం కంప్లీట్గా ఉన్నాయి. సైన్స్ ఒక టెన్త్ క్లాస్ ఒక్కటే లేదు, ఇది మొత్తం ఏపీకి సంబంధించిన. తర్వాత తెలంగాణకు సంబంధించి చూడండి ఫ్రెండ్స్, తెలుగు, ఇంగ్లీష్, తర్వాత మిగతావన్నీ మెథడాలజీస్ ఉన్నాయి. So Telugu, English, Telangana text books నుంచి రాశాను. తర్వాత మెథడాలజీస్ అనేవి సేమ్ ఏపీకి ఎలా రాశాను మీకు కూడా అలానే రాశాను ఫ్రెండ్స్. మీకు ఏం కావాల్సిన ఇక్కడ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మాకు నాకు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఫోటో పెడితే నేను మీకు పీడిఎఫ్లు అనేవి సెండ్ చేయడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ మీరు ఇవి డెమో చూడాలనుకుంటే మీరు ఈ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఏ సబ్జెక్ట్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్కి సంబంధించి డెమో చూపించిన శాంపిల్ పీడిఎఫ్ పెట్టండి అంటే నేను ప్రతి ఒక్కరికి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూద్దాం DSC sixty days preparation అని చెప్పాను కదా ఫ్రెండ్స్. డైలీ కూడా ఫిఫ్టీన్ అవర్స్ అన్నా కేటాయించాలి. ఎవరైనా వర్క్ చేసుకుంటున్న వాళ్ళైతే కనీసం ఒక టెన్ ట్వెల్వ్ అవర్స్ అన్నా కేటాయించండి. డైలీ చదువుతున్న వాళ్ళైతే ఫిఫ్టీన్ అవర్స్ పైనే కేటాయించినా పర్లేదు, కానీ మినిమం ఫిఫ్టీన్ అవర్స్ కేటాయించుకోవాలి. ఎందుకంటే డిఎస్సి తెలుసు కదా ఫ్రెండ్స్, టెట్లా కాదు. టెట్ అనేది ఓన్లీ క్వాలిఫై ఎగ్జామ్ మాత్రమే. డిఎస్సి అనేది జాబ్కి సంబంధించి. సో డిఎస్సిలో మనకు క్వశ్చన్స్ కూడా అంతే లెవెల్లో వస్తాయి. సో అందుకని చెప్పి మనం ప్రతిదీ కూడా చదువుకోవాలి. ఇక్కడ ప్రతిదీ కూడా ఇంపార్టెంటే. ఒక సబ్జెక్ట్ ఎక్కువ ఒక సబ్జెక్ట్ తక్కువ అని ఏమీ లేదు, ప్రతిదీ కూడా ఇంపార్టెంట్. మనకు రాని సబ్జెక్ట్ వదిలేసి వచ్చిన సబ్జెక్ట్ నువ్వు మొత్తంగా చదివేసినా సరే ప్రయోజనం ఉండదు. ప్రతి ప్రతి సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయాలి. ఇంకో విషయం ఏంటంటే టైం టేబుల్లో మనం టైం కేటాయించుకునేటప్పుడు సబ్జెక్ట్ మనకు వచ్చిన దానికి ఎక్కువ టైము, రాని దానికి తక్కువ టైం, లేకపోతే రాని దానికి ఎక్కువ టైం ఇచ్చేసి వచ్చిన దానికి తక్కువ టైం ఇచ్చే అలా చేయకూడదు. ఇక్కడ మార్క్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మార్క్స్ బట్టే మనం టైం టేబుల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు అక్కడ మార్క్స్ చాలా ఇంపార్టెంట్. అంటే తక్కువ మార్కులు ఉన్న దానికి నువ్వు ఎక్కువ టైం కేటాయించేసినా సరే ఎటువంటి ప్రయోజనం ఉండదు. నువ్వు అది ఎక్కువ చదివేసి ఎక్కువ మార్కులు తక్కువ చదివా అనుకోండి, అప్పుడు ఎక్కువ మార్కులు ఉన్నా తక్కువ స్కోర్ తగ్గిపోతుంది. దానివల్ల మనకి ఎటువంటి ప్రయోజనం లేదు. సో అది మనకి డిఫికల్ట్గా అనిపించినా ఈజీగా అనిపించినా మార్కులను బట్టి మనం టైం టేబుల్ అనేది కేటాయించాలి. సో ప్రజెంట్ ఫస్ట్ ఎస్జిటి చూద్దాం. ఎస్జిటిలో మొత్తం ఓవరాల్గా ఎయిట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. చూడండి, G K and current affairs, perspective education, psychology, Telugu, English, maths, science, social. వీటితో పాటు Telugu method, English method, maths, science, social కలిపి ట్రై మెథడ్ అని ఉంటుంది. సో ఈ మొత్తానికి కూడా మార్క్స్ చూడండి. జీకే కరెంట్ అఫైర్స్కి ఎయిట్ మార్క్స్, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి ఫోర్ మార్క్స్, సైకాలజీకి ఎయిట్ మార్క్స్, తెలుగుకి ఎయిట్ ప్లస్ ఫోర్ అంటే twelve marks, eight marks content, four marks methodology. Same మిగతావన్నీ కూడా సేమ్ అలానే. మిగతా చూడండి ఎస్ఏకి ఎస్ఏకి సబ్జెక్టులు ఉంటాయి G K and current affairs, perspective education, psychology. Subject అంటే ఎవరి సబ్జెక్ట్ అంటే మ్యాథ్స్ అంటే మ్యాథ్స్ వాళ్ళు, బయాలజీ అంటే బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళు అంటే ఫిజిక్స్, సోషల్ అంటే సోషల్ వారు, తెలుగు పండిట్లు ఉంటారు. సో ఎవరి సబ్జెక్ట్ వాళ్ళకి ఫార్టీ మార్క్స్, మెథడాలజీ ఏమో ట్వంటీ మార్క్స్, మొత్తం ఓవరాల్గా ఎయిటీ మార్క్స్ అనేది జరుగుతుంది. ఎయిటీ మార్క్స్కి. సో ఎస్జిటి వాళ్ళకి ఎయిటీ మార్క్స్కి, ఎస్ఏకి ఎయిటీ మార్క్స్కి జరుగుతుంది. ఎందుకంటే మిగతా ట్వంటీ మార్క్స్ అనేది టెట్ వెయిటేజ్ ఉంటుంది కదా. సో అది ఇవి మొత్తం ఎస్జిటికి సంబంధించి చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ సబ్జెక్టులు ఉన్నాయి కదా. సో వన్ డేలో ఫిఫ్టీన్ అవర్స్కి ఈ సబ్జెక్టులు అనేది ఎన్ని అవర్స్ అంటే వన్ అవర్ టూ అవర్స్ కేటాయించడం వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ఒక సబ్జెక్ట్ అనేది మనం చదువుతున్నప్పుడు అది ఇంట్రెస్ట్ రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుంది. సో ఇంట్రెస్ట్ వచ్చి చదువుతుంటే ఆ సబ్జెక్ట్ కేటాయించిన టైం అయిపోద్ది. అప్పుడు మళ్ళీ వేరే సబ్జెక్ట్ చదవాలి, అది కూడా ఇంట్రెస్ట్ రావడానికి మనకు టైం సరిపోదు. సో అందుకని చెప్పి ఇది నేను మొత్తం సబ్జెక్టులు టూ పార్ట్స్ కింద డివైడ్ చేశాను. వన్ డే కొన్ని సబ్జెక్టులు, వన్ డే కొన్ని సబ్జెక్టులు. అంటే ఎలా అంటే ఈ రోజు ఇవి ఇవి చదివారనుకోండి, G K, current affairs, perspective education, psychology, Telugu, English ఈ రోజు చదివితే రేపు డేలో ఏం చదువుతారంటే maths, science, social, try method చదువుతారు. ఆ విధంగా అనమాట. మళ్ళీ ఇది ఎల్లుండు రిపీట్ అవుద్ది, అంటే ఆ నెక్స్ట్ డే రిపీట్ అవుద్ది, ఇది ఆ తర్వాత నెక్స్ట్ డే. సో ఏంటంటే దీనివల్ల ప్రయోజనం ఏంటంటే మనం వన్ డేలో వన్ అవర్ టూ అవర్స్ చదివి దాన్ని రోజు తప్పించి రోజు వేసుకోవడం వల్ల ఒకే డేలోని ఫోర్ అవర్స్ చదువుకోవచ్చు. ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ ఈ ఈ కొన్ని సబ్జెక్టులకి కేటాయించడం సరిపోద్ది, ఎందుకంటే ఎక్కువ అవర్స్ కేటాయించవచ్చు. అదే ఫిఫ్టీన్ డేస్ ఈ మొత్తం సబ్జెక్టులకి అయితే మనకి వన్ అవర్ టూ అవర్స్ అనేది వస్తుంది, లేకపోతే వన్ అండ్ హాఫ్ అవర్ ఇలా వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు, ఎక్కువ కంటెంట్ కూడా అవ్వదు. అదే మనం అలా టూ డేస్ టైం టేబుల్ వేసుకో అంటే వన్ డే కొన్ని సబ్జెక్టులు, వన్ డే కొన్ని సబ్జెక్టులు చదవడం వల్ల యూజ్ ఏంటంటే ఆ ఫిఫ్టీన్ అవర్స్ ఆ కొన్ని సబ్జెక్టులు కేటాయిస్తే కనీసం మినిమంలో మినిమం ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ వస్తుంది కాబట్టి కంటెంట్ కూడా ఎక్కువ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రోజు చదివింది ఎల్లుండికి ఏం మర్చిపోం కదా. సో ఎల్లుండి చదివినట్టు ముందు చదివిన టాపిక్ మళ్ళీ ఒకసారి చూసుకొని కొత్త టాపిక్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ ఈ ఫోర్ సబ్జెక్టులు ఫైవ్ సబ్జెక్టులు వన్ డే చూడండి. G K current affairs two hours, perspective education two hours, psychology three hours, Telugu content plus grammar method కూడా చదవాలి కదా. సో అందుకని ఫోర్ అవర్స్ అంటే త్రీ అవర్స్ కంటెంట్ చదువుకుని వన్ అవర్ మెథడాలజీ చదువుకోవాలి. ఇంగ్లీషు ఇంగ్లీష్ కూడా సేమ్ అలానే four hours three hours content చదువుకొని వన్ అవర్ మెథడాలజీ. తర్వాత maths, science, social, try method one day. Maths, science, social ఎందుకు వన్ డే పెట్టానంటే ఈ మూడు కలిపి మెథడాలజీ ట్రై మెథడ్ అని ఉంటుంది కాబట్టి ఈ మూడు ఒకే రోజు పెట్టాను. సో ప్రతిదీ కూడా ఫోర్ అవర్స్ పెట్టాను, వన్ అవర్ ఎక్స్ట్రా మిగిలి మిగిలిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వన్ అవర్ ఎక్స్ట్రాగా వేస్తాను. సో ఆ వన్ అవర్ కాదు, సో మొత్తం ఫిఫ్టీన్ అవర్స్కే కాబట్టి చూడండి ప్రతిదీ maths, science, social four hours కేటాయించి ట్రై మెథడ్ ఆల్రెడీ ముందు నుంచి చదివే ఉంటాం కాబట్టి ఇక్కడ ఏంటంటే సోషల్ చాలా ఎక్కువ సిలబస్ ఉంది, సైన్స్ కూడా ఫిజిక్స్ అనేది యాడ్ అవుతుంది. సో నైన్త్ టెన్త్ కూడా ఇప్పుడు చదవాల్సి ఉంటుంది. సో అందుకని చెప్పి ట్రై మెథడ్ త్రీ అవర్స్, మిగతావన్నీ ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ వేసాను. ఒకటి ఏదన్నా సబ్జెక్ట్ ముందుగా మీరు కంప్లీట్ చేసుకోగలిగితే ఏ సబ్జెక్ట్ అయితే వెనక్కి ఉండిపోతుందో ఆ సబ్జెక్ట్ ఆ టైంలో మీరు యూజ్ చేసుకొని చదువుకుంటే సరిపోద్ది. ఇలా వన్ డే కొన్ని సబ్జెక్టులు, వన్ డే కొన్ని సబ్జెక్టులు ఇలా కేటాయించాను. ఎస్ఏ వాళ్ళకి కొన్ని సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి మొత్తం ఫిఫ్టీన్ అవర్స్ కంటే డైలీ కూడా రిపీట్ అయ్యే విధంగా G K and current affairs two hours, perspective education two hours, psychology two hours, subject సంబంధించి సిక్స్ అవర్స్, మెథడాలజీ ఏమో త్రీ అవర్స్. ఇది డైలీ కూడా రిపీట్ అవుతుంది. ఈ విధంగా నేను టైం టేబుల్ వేసాను ఫ్రెండ్స్. ఒకవేళ వన్ డేలోనే మీకు మొత్తం కావాలంటే ఆ విధంగా అన్నా మొత్తం మీరు ఇలా వన్ అవర్ టూ అవర్స్ ఇలా వేసుకోవచ్చు. నేను టూ డేస్కి నేను ఇలా చేశాను. ఇలా చేయడం వల్ల యూజ్ ఏంటో చెప్పాను కదా ఫ్రెండ్స్. త్రీ ఫోర్ అవర్స్ ఉంటుంది కాబట్టి అన్ని అవర్స్లో మనం చాలా ఎక్కువ కంటెంట్ అనేది కంప్లీట్ చేయగలం. ఇప్పుడు చూడండి ఏ టాపిక్ ఎన్ని రోజులు చదవాలని చూద్దాం. సిక్స్టీ డేస్కి ఫస్ట్ జీకే కరెంట్ అఫైర్స్ అనేది మీ టాపిక్స్. కరెంట్ అఫైర్స్ అనేది ఏం చదువుతారంటే నోటిఫికేషన్కి ముందు సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ చదవాలి. సపోజ్ ఈ ఈ మంత్లో నోటిఫికేషన్ వచ్చిందంటే సెప్టెంబర్ అక్టోబర్ నుంచి మనం కరెంట్ అఫైర్స్ ప్రతి మంత్ ఎవ్రీ మంత్ చదువుకోవాల్సి ఉంటుంది. అది జీకే అంటే మనకి స్టాక్ జీకే టాపిక్స్ ఉంటాయి కదా, చదువుకోవాలి. ఇవి ఏంటంటే మనం చదివిన దాంట్లో మన అదృష్టం బాగుంటే వస్తాయి, లేకపోతే లేదు. సో అలాగని చెప్పి వదిలేకూడదు, మనం చదువుకోవాలి. మ్యాక్సిమం సోషల్లో కవర్ అయిపోద్ది జీకే.
సో అలా అని చెప్పి వదిలేయకూడదు, మనము కూడా చదువుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఇంకోటి ఏంటంటే వీటికన్నీ సంబంధించి టెస్ట్ సిరీస్ అనేవి మనకు సిలబస్ ప్రకారం ఏదైనా టెస్ట్ సిరీస్ పెడుతున్నారా లేదని చాలామంది నన్ను కాల్ చేసి అడిగారు. సో టెస్ట్ సిరీస్ కూడా నేను సెర్చ్ చేస్తున్నాను. ఏదైనా మంచి టెస్ట్ సిరీస్ ఉంటే రీజనబుల్గా ప్రైస్ ఉండి మొత్తం సిలబస్ అంతా కంప్లీట్గా బాగుంటే నేను నెక్స్ట్ వీడియోలో టెస్ట్ సిరీస్ సంబంధించి కూడా చేస్తాను. సో టెస్ట్ సిరీస్ కూడా తీసుకొని మీరు డైలీ కంప్లీట్గా చదువుకొని టెస్టులు రాస్తూ ఉంటే మీకు కూడా చదివింది ఎంతవరకు గుర్తున్నదని తెలుస్తుంది. తర్వాత ఇంకోటి ఇంకోటి ఏంటంటే మనం ఎక్కువ ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి మిస్టేక్స్ కూడా చేయడం తగ్గుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు చూద్దాం. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేది మొత్తం సిక్స్ టాపిక్స్ ఉంటాయి తెలుసు కదా. సిలబస్ నేను డిఎస్సి సిలబస్ తెలుసు కదా ఫ్రెండ్స్ అందరికీ. సిక్స్ టాపిక్స్ ఉంటాయి. ఈచ్ టాపిక్ త్రీ డేస్ చదవండి. మిగతా ఎన్ని డేస్ ఉంటాయి అన్ని డేస్ రివిజన్కి కేటాయించుకోండి. అంటే మళ్ళీ రిపీట్ చేసి చదవడమే ఆ సిక్స్టీ డేస్లోనే. తర్వాత సైకాలజీ అంటే సిక్స్టీ డేస్ అంటే మీరు గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ హాఫ్ సబ్జెక్టులు కొన్ని వన్ డే, కొన్ని సబ్జెక్టులు వన్ డే వేసాను కాబట్టి ఈ వన్ డే ఎన్ని వస్తాయి. ఇప్పుడు సపోజ్ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఈ రోజు చదివా అంటే రేపు కాకుండా ఎల్లుండి వస్తుంది. అంటే మనం సిక్స్టీ డేస్కి ఏమైనా చేసాం కాబట్టి ఇక్కడ కొన్ని థర్టీ డేస్, ఇక్కడ థర్టీ డేస్ వస్తాయి కాబట్టి ఇక్కడ నేను థర్టీ డేస్కే చేశాను చూడండి. ఎస్జిటి వాళ్ళకి అందరికీ అర్థమైంది అనుకుంటాను. సో అందుకని చెప్పి మిగతా డేస్ రివిజన్. సైకాలజీ సైకాలజీలో ఫోర్ టాపిక్స్ ఉంటాయి తెలుసు కదా ఫ్రెండ్స్. తర్వాత పెడగాగి అనేది ఉండదు. సో అందుకని చెప్పి ఫోర్ టాపిక్సే ఉంటాయి, పెడగాగి ఉండదు, అధ్యయన పద్ధతులు కూడా లేదు. సో మిగతా ఏంటంటే పెరుగుదల, వికాసం, మూర్తిమత్వం, తర్వాత వైయక్తిక వేదాలు, అభ్యాసం ఇవే ఉంటాయి కాబట్టి ఈచ్ టాపిక్ ఫోర్ డేస్ చొప్పున చదివి మిగతా మిగతా అంటే ఫోర్ డేస్ చొప్పున కంప్లీట్గా చదివేసుకొని అప్పుడు మళ్ళీ రివిజన్ స్టార్ట్ చేస్తారు. అంటే మళ్ళీ ఫస్ట్ నుంచి. తర్వాత తెలుగు తెలుగు అనేది ఫస్ట్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు సబ్జెక్టులు, టెక్స్ట్ బుక్లు కంటెంట్ మొత్తం చదవాలి ఫ్రెండ్స్. లెసన్ పార్ట్ కానీ, కవులు రచయితలు కానీ, ప్రక్రియ ఇతివృత్తాలు కానీ, పద్యాలు కానీ అన్ని కంప్లీట్గా చదవాలి. ఫస్ట్ ట్వంటీ డేస్లో కంప్లీట్గా చదివేసుకొని గ్రామర్ టెక్స్ట్ బుక్లతోనే కవర్ అవుతుంది, మళ్ళీ ఎక్స్ట్రా కూడా చదువుకోవాల్సి వస్తుంది. సో అది ఫైవ్ డేస్. తర్వాత మెథడాలజీ రాయలేదు అనుకోకుండా ఫ్రెండ్స్, ఇక్కడ మనం టెక్స్ట్ బుక్లు చదివేటప్పుడు మెథడాలజీ కూడా వన్ అవర్ కేటాయించుకొని చదవమన్నాను కదా. సో ఈ చదివిన ప్రతిసారి మెథడాలజీ కూడా చదువుకోండి. ఈచ్ టాపిక్ ఒక త్రీ డేస్ పెట్టుకొని మెథడాలజీ కూడా చదవండి. తర్వాత రివిజన్కి ఫైవ్ డేస్ పెట్టుకోండి. ఎందుకంటే మనం ఓవరాల్గా ఎంత చదివేస్తున్నా మళ్ళీ రివిజన్ చేసినప్పుడు ఎంతవరకు గుర్తుందో తెలుస్తుంది. టెస్ట్లో కూడా ఎక్కువ ప్రాక్టీస్ కూడా చేస్తుంటే మనకి ఎంతవరకు వచ్చిందనేది తెలుస్తుంది. తర్వాత ఇంగ్లీష్ కూడా one to text book tenth text book content అంటే ఏంటంటే రైటర్స్ అటు అడుగుతారు కదా. సో అవి ఇప్పుడు డిఎస్సి చదవాల్సి ఉంటుంది. తర్వాత గ్రామర్ కూడా ట్వంటీ ఫైవ్ డేస్ చదివి మిగతాది five days. English grammar English methodology కూడా సేమ్ అలానే మీరు పెట్టిన ఫోర్ అవర్ నేను పెట్టాను కదా ఇక్కడ ఫోర్ అవర్స్లోని వన్ అవర్ మీరు ఇంగ్లీష్ మెథడాలజీ అనేది మొత్తం టెన్ టాపిక్స్ ఉంటాయి. ఒక్కొక్క టాపిక్ త్రీ డేస్ చొప్పున చదివితే థర్టీ డేస్ కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత నెక్స్ట్ డే చదవాల్సినవి చూడండి ఫ్రెండ్స్. అంటే ఈ రోజు ఈ ఈ సబ్జెక్టులు చదివితే రేపు ఈ సబ్జెక్టులు చదువుతారు అలా అన్నమాట. సో మ్యాథ్స్ అనేది వన్ టాపిక్ మొత్తం సిక్స్ టాపిక్స్ ఉంటాయి, ఫోర్ డేస్ పెట్టుకోండి. తర్వాత రివిజన్కి సిక్స్ డేస్ పెట్టుకోండి. అంటే మళ్ళీ ఓవరాల్గా ఒకసారి మొత్తం ఆ ఫార్ములాస్ కానీ అవన్నీ కూడా ఒకసారి చూసుకోవాలి. సైన్స్ అనేది ఒక్కో టాపిక్ టాపిక్ వైజ్ చదువుతారు, క్లాస్ వైజ్ చదువుతారు, మీ ఇష్టం. ఒక్కో టాపిక్ లేకపోతే క్లాసు త్రీ డేస్ చొప్పున లేకపోతే టూ డేస్ చొప్పున ఈ ఈ ఒక త్రీ డేస్కి థర్డ్ క్లాస్ సైన్స్ పెట్టుకున్నారు అనుకోండి, అది త్వరగా వచ్చేస్తే ఫోర్త్ క్లాస్ స్టార్ట్ చేసింది. అలాగే ఎంత వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. ఎంత ఎన్ని ఎక్కువ రివిజన్ చేస్తే అంత మంచి. నేనైతే సిక్స్టీ డేస్కి వేసాను. సో ఆలోపే కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి.
సోషల్ కూడా సేమ్ అలానే ఫ్రెండ్స్. ట్రై మెథడ్ కూడా మొత్తం టెన్ టాపిక్స్ ఉంటాయి. So each topic three days చొప్పున చదివితే థర్టీ డేస్ కంప్లీట్గా సరిపోద్ది. తర్వాత ఎస్ఏ వాళ్ళు కూడా జీకే కరెంట్ అఫైర్స్ సేమ్ అలానే చదువుతారు. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మీకు ఎందుకంటే మీకు సిక్స్టీ డేస్ కదా, డైలీ రిపీట్ అవుతాయి కాబట్టి ఒక్కో టాపిక్ టెన్ డేస్ చొప్పున చేసుకుని మిగతా మిగతా ఇంకా మిగిలితే మీరు రివిజన్ చేసుకోండి. తర్వాత సైకాలజీ కూడా ఫిఫ్టీన్ డేస్ చొప్పున చదువుకొని రివిజన్ చేసుకోండి. Subject one topic and topic మొత్తం ఉంటుంది కాబట్టి ఫార్టీ డేస్కి మొత్తం సబ్జెక్ట్ అంతా కంప్లీట్ చేసుకొని రివిజన్ మిగతా ట్వంటీ డేస్ చేసుకోండి. తర్వాత మెథడ్ కూడా మీరు ట్వంటీ ఒక్కో అంటే ఒక్కో టాపిక్కి టెన్ డేస్ కంప్లీట్ చేసుకొని మిగతాది రివిజన్ చేసుకుంటే సరిపోద్ది. సో ఫ్రెండ్స్, ఇలా ఈ విధంగా మొత్తం సిక్స్టీ డేస్ సంబంధించి DSC preparation నేను రెడీ చేయడం జరిగింది. మీరు ఆలోపే కంప్లీట్ చేసేయడానికి ట్రై చేసి మళ్ళీ రివిజన్ స్టార్ట్ చేసేయండి. ఎంత బేగా చదివితే అంత మంచిది, ఎందుకంటే ఎక్కువ టైం ఇస్తారని మనం చెప్పలేము. ఇప్పటికే మనకి సిలబస్ రిలీజ్ చేసి త్రీ మంత్స్ అయిపోతుంది, నవంబర్లో రిలీజ్ చేశారు కదా. సో వాళ్ళు అది క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి మే నెలలో ఎగ్జామ్స్ పెట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మే ఫైవ్ సిక్స్త్ ఆర్ సెవెంత్కి ఇది మొత్తం కంప్లీట్గా అయిపోద్ది. మీరు ఆల్రెడీ చదువుతూ ఉంటారు కాబట్టి ఆలోపే కంప్లీట్ అయిపోద్ది. సో అయినా సరే నేను టైం టేబుల్ రేపు నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చదువుతారు. చాలామంది రిలాక్స్ అయిపోయారని చెప్పి మళ్ళీ టైం టేబుల్ ప్రిపేర్ చేశాను. దీనికి సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా ఏమన్నా బెస్ట్గా ఉన్నాయేమో నేను చూస్తాను. ప్రైస్ కూడా అందరికీ తక్కువలో ఉండేలాగా చూసి నేను వాళ్ళతో మాట్లాడి నేను నెక్స్ట్ వీడియోలోని చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.